నమః నమ గురుపు నమ మన ఛానల్కు స్వాగతం కన్యా రాశివారి ఇంట్లో ఈ దేవుడు తిరుగుతూ ఉన్నాడు ఇక ఈ దేవుడి యొక్క కటాక్షం అనేది ఎప్పటి నుంచో మీ మీద అలాగే మీ ఇంటిల్లి పాది మీద అంటే మీ కుటుంబ సభ్యుల మీద ఉంది కానీ మీరు మాత్రం ఆ దేవుడిని ఇంతవరకు గుర్తించట్లేదు అదేవిధంగా ఈ కన్యా వారు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరవ తేదీ నుంచి ఐదు అతిపెద్ద గుడ్ న్యూస్లు వినబోతున్నారు ముఖ్యంగా మీ జీవితంలో మీరు ఊహించని పెను మార్పులు అనేవి జరుగుతాయి కాబట్టి వెంటనే మీరు మీ పనులన్నీ పక్కన పెట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి అప్పుడే మీకు ఆ దేవుడు ఎవరు ఆ దేవుడు మీ నుంచి ఏమి కోరుతున్నాడు అలాగే మీరు వినబోయేటటువంటి ఐదు అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏమిటి అనే విషయాలు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకి సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఇక వివరాలకు వెళ్తే ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్రం ఒకటి రెండు పాదాలు మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కన్యా రాశికి చెందుతాయి ఈ రాశికి అధిపతి బుధుడు రాశి చక్రంలో యొక్క కన్యా రాశి అరవరాశి ఇక ఈ యొక్క రాశి వారి ఇంట్లో ఎప్పటి నుంచో ఈ దేవుడు అనుగ్రహం అనేది ఉంది కానీ మీరు మాత్రం ఆ దేవుడిని గుర్తించట్లేదు మీరు కనుక ఒకవేళ గమనించినట్లయితే గత మూడు సంవత్సరాల నుంచి మీ ఇంట్లో మీతో పాటు జరిగిన కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు తృటిలో తప్పి ఉంటాయి దానికి గల కారణం మరెవరో కాదు కేవలం ఆ దేవుని యొక్క అనుగ్రహంతోనే మీకు ఈ కటాక్షం అనేది కలిగింది ఎందుకు అని అంటే ఆ దేవుడు ఎల్లప్పుడూ కూడా మిమ్మల్ని కంటికి రెప్పలాగా కాపాడుతూ ఉన్నాడు కాబట్టి మీరు ఎన్నోసార్లు చూసి ఉంటారు కొన్ని పనులు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులోకి గురి చేసే సమయంలో మీరు త్రుటిలో తప్పించుకుంటారు అదేవిధంగా కొన్నిసార్లు మీరు అనుకోకుండా జరిగే ప్రమాదాల నుంచి కూడా మీరైతే చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతూ ఉంటారు ఇక ఇవన్నీ కూడా ఏంటి అని అంటే ఆ దేవుడు ఎల్లప్పుడూ మిమ్మల్ని సంరక్షిస్తూ ఉండాలని అర్థం అసలు ఆ దేవుడు మీ నుంచి ఏం కోరుకుంటున్నాడు అలాగే మీరు ఆ దేవుడిని ఏ విధంగా గుర్తించగలరు అని అంటే గనక ఎప్పుడు కూడా ప్రతి ఒక్క మనిషికి తమ తమ వంశంలో కానీ తమ కుటుంబంలో కానీ ఒక కుల దైవం అనేది ఉంటుంది కానీ ఈ రోజుల్లో ఎవరికి కూడా వాళ్ళ కులదైవం గురించి ఏమాత్రం కూడా ఐడియా అనేదే ఉండడం లేదు ఇక ఎప్పుడైతే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మనకు ఎంతో చక్కగా కులదైవం గురించి అలాగే మన ఊర్లో ఎక్కడైతే మనం ఉండేవాళ్ళము అక్కడ కులదైవానికి సంబంధించిన ఏదో ఒక చిన్న గుడి కానీ లేదంటే చిన్న మందిరం కానీ ఉండేది కానీ ప్రస్తుతం ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా సిటీ లైఫ్లో బ్రతుకుతూ ఉన్నారు అలాగే వాళ్లకు ఏమాత్రం కూడా ఇలాంటివన్నీ అస్సలు పట్టించుకోవడం లేదు అయితే మీరు మీ కులదైవాన్ని ఎప్పుడూ కూడా భక్తితో ఆరాధించుకోవాలి ఒకవేళ మీరు గనక మీ యొక్క కులదైవాన్ని కానీ మరిస్తే మాత్రం మీకు మాత్రం ఎన్నో రకాల అయినటువంటి ప్రాబ్లమ్స్ అనేవి మీ జీవితంలో క్రియేట్ అవుతూ ఉంటాయి ఇక మనకు ఆ కారణం అనేది తెలియక సతమతం అవుతూ ఉంటాం ఎందుకు మనకి ఎప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని మనం ఆలోచనలో పడుతూ ఉంటాం అదేవిధంగా మీరు మీ ఇంటిలోని పెద్దవారిని అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరని ఆ కులదైవాన్ని మీకు కుదిరితే విగ్రహాన్ని కానీ లేదంటే ఫోటో కానీ తీసుకొని రండి అలా కుదరదు అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీ కులదైవం పేరేంటి మీ కులదైవం ఎవరు అనేది తెలుసుకొని మీరు ప్రతిరోజు కూడా ఆ దైవాన్ని స్మరించుకుంటూ లేదంటే మీ దైవాన్ని మీరు పూజించుకుంటూ ఆరాధించుకుంటూ ఆ దేవుని నిత్యం మీరు పూజించుకోవాలి ఈ విధంగా మీరు చేస్తే గనక మీకు ఆ దేవుని యొక్క కటాక్షం అనుగ్రహం అనేది మరింతగా పెరుగుతుంది అలాగే మీరు ఇక్కడ చేయాల్సిన మరొక పని ఉంటుంది ఏంటి అంటే ఖచ్చితంగా మీరు మీ కులదైవం గురించి తెలుసుకొని ఒక మంచి రోజు చూసుకొని మీ వాళ్ళతో మాట్లాడుకొని మీరు మీ ఇంట్లో మీ కులదేవాన్ని ప్రతిష్ఠించుకోవాలి అయితే ప్రస్తుతం మీరు ఎంత పెద్ద సిటీస్లో ఉన్నా సరే అలాగే ఏ దేశంలో కూడా ఉన్నా సరే దైవం ముందు అవేమీ పనికి రావు ఇక మనకు ఏది కూడా ఆ దైవం యొక్క అనుగ్రహం లేనిదే ఏమీ పొందలేము కాబట్టి ఈ యొక్క వారు ఆ దైవానికి సంబంధించిన ఎటువంటి పని అయినా సరే నెగ్లెక్ట్ చేయడం అస్సలు మంచిది కాదు అని చెప్పుకోవచ్చు కాబట్టి మీ కులదైవం గురించి మీ పెద్దవాళ్ళని అడిగి ఖచ్చితంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి అలాగే మీ కులదైవాన్ని మీరు ఏ విధంగా ఆరాధించుకోవాలో ఏ విధంగా పూజ చేసుకోవాలో తెలుసుకొని తప్పకుండా మీ ఇంట్లో కులదైవాన్ని స్థాపించుకోండి అయితే మీరు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటి అంటే మీరు ఏదైతే ఎక్కువ శాతం పక్క వాళ్ళని ఎక్కువగా నమ్మిస్తూ ఉంటారు ఆ పనిని మీరు వెంటనే మానివేయాలి ఎందుకు అని అంటే కనుక ఎప్పుడు కూడా మీరు పక్కన వాళ్ళని గుడ్డిగా నమ్మిస్తూ ఉంటారు అదేవిధంగా ప్రతి ఒక్క పనిని ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఓపెన్గా చెప్పేస్తూ ఉంటారు ఈ యొక్క రాశి వారు ఎప్పుడు కూడా ఎంతో శ్రమ పడుతూ ఉంటారు అలాగే ఏ పని చేసినా కూడా ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు కానీ లాస్ట్ మూమెంట్లో అదే విఫలం అవుతుంది దానికి గల కారణం కూడా మీరు ఓపెన్గా ఉండడం కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఏ పని అయినా చెయ్యాలి అని అనుకుంటే మీరు ఎవరికి చెప్పకుండా మీ పనులను శ్రద్ధగా చేసేయండి అలాగే మీరు మీ మీద నమ్మకం పెట్టుకొని అలాగే ఆ దైవం మీద కూడా నమ్మకాన్ని పెట్టుకొని మీ పనులను మీరు చేసుకోండి ఇక ఆ పని అయిన తర్వాత అప్పుడు మీ పక్క వారికి చెప్పండి ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి మీకే తెలుస్తుంది ఎందుకంటే ఆటంకాలు అనేవి లేకుండా ఎంతో చక్కగా మీరు చేస్తున్న పని అనేది పూర్తవుతుంది ఇక ఈ యొక్క కన్యారాశి వారు ఎంతో ఖచ్చితంగా పనిచేస్తారు అలాగే ఎంతో టాలెంటెడ్గా కూడా ఉంటారు మీకు పక్క నుంచి కానీ వేరే వాళ్ళ నుంచి కానీ ఎలాంటి సపోర్టు అనేది దొరకదు ఒకవేళ మీకు కనుక కొంచెం సపోర్టు దొరికితే మాత్రం మీరు వచ్చేటటువంటి ప్రతి ఒక్క అవకాశాన్ని అందుకుంటారు ఇక మీకు సపోర్ట్ లేకపోవడం వలన మీరు ఎక్కువగా మీలో మీరే బాధపడుతూ ఉంటారు అయితే ఇక మీదట మీరు బాధపడాల్సిన పని లేదు ఎందుకని అంటే ఈ సమయంలో మీ జాతకం ప్రకారం మీకు గ్రహాలు అన్నీ కూడా చాలా అనుకూలంగా మారబోతూ ఉన్నాయి మీరు పడిన కష్టానికి ఫలితం అనేది మీకు అతి త్వరలో దొరకబోతోంది మీకు ఉండేటటువంటి మంచి గుణం వలనో లేదంటే గతంలో మీరు చేసిన మంచి పనుల వలనో మీకు మాత్రం ఫలితం అనేది రాబోతోంది ఇక ఇక్కడి నుంచి మీ యొక్క ఫలాలు ఏవైతే ఎంతో మంచిగా మీరు చేశారో అవన్నీ కూడా మీకు తిరిగి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేలాగా వస్తాయని చెప్పొచ్చు ఇక ముఖ్యంగా ఈ ఫిబ్రవరి ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరవ తేదీల తర్వాత మీకు రాబోతున్న అతి పెద్ద గుడ్ న్యూస్లు ఏమిటి అంటే ఉద్యోగం కోసం ఎవరైతే ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో వారు కోరుకునే మంచి సంస్థలో మంచి స్థాయిలో ఉద్యోగం అనేది లభిస్తుంది అదేవిధంగా ఎవరైతే పెళ్లికి సంబంధించిన సంబంధాల కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి అనుకోకుండా ఒక మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది చక్కగా మీకు పెళ్లి జరుగుతుంది మీ దాంపత్య జీవితం అన్యోన్యంగా ఉంటుంది అదేవిధంగా మరొక శుభవార్త ఏంటి అంటే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఎంతో కష్టపడి చదువుకుంటున్నారో అలాగే విదేశాలలో స్టడీస్ కోసం అప్రోచ్ అవుతున్నారో వారందరికీ కూడా ఈ సమయంలో వారి కోరిక అనేది నెరవేరిపోతుంది అదేవిధంగా మరొక శుభవార్త విషయానికి వస్తే ఇక మీరు ఏదైతే ప్రాపర్టీ కానీ ఇల్లు కానీ లేదా వాహనం కానీ కొనాలి అని అనుకుంటే అవన్నీ కూడా మీకు తీరేటటువంటి సమయం వచ్చేస్తుంది ఖచ్చితంగా మీరు అవన్నీ కూడా కొనుగోలు చేస్తారు ఇక ముఖ్యంగా మీ హెల్త్కు సంబంధించిన కొన్ని విషయాల్లో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాలి ఇక్కడి నుంచి మీ హెల్త్ అప్ అండ్ డౌన్స్గా ఉంటుంది అంటే మీరు పెద్దగా గాబరా పడాల్సిన పని లేదు పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు ఏమీ ఉండవు ఎక్కువగా చిరాకుగా చికాకుగా ఉండేలాగా చేస్తూ ఉంటాయి అలాగే చిన్న అనారోగ్య సమస్యలు అంటే జలుబు దగ్గు లాంటివి ఒకదాని తర్వాత మరొకటి వస్తూ ఉంటాయి చాలా వరకు చిరాకుగా ఉంటుంది కదా అటువంటి సమస్యలే ఈ సమయంలో అంటే ఇప్పుడు మిమ్మల్ని వేధిస్తాయి కాబట్టి రాశి వారు ఆహారం మీద అలాగే రోజు మీరు చేస్తున్నటువంటి వ్యాయామం మెడిటేషన్ ఏదైతే ఉంటుందో దాని మీద మీరు కొంచెం ఫోకస్ అయితే చేయండి అలాగే అంటే ముఖ్యంగా హెవీ ఫుడ్ని కంప్లీట్గా మీరు అవాయిడ్ చేయండి మేము చెప్పిన విధంగా మీరు చేసుకుంటే సరిపోతుంది ఇక మీ హెల్త్ ఎంతో చక్కగా మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది రాశి జాతకులు ఇక నుంచి మీరు దేనికి కూడా భయపడవద్దు ఎందుకని అంటే ఇక్కడ నుంచి మీకు ప్రతి ఒక్కటి ఎంతో మంచిగా జరగబోతుంది మీరు చేయవలసిందల్లా కేవలం మీ కులదైవాన్ని ప్రసన్నం చేసుకుంటే సరిపోతుంది మీరు మీ కులదైవానికి ప్రతిరోజు దీపం ధూపం నైవేద్యం పెట్టుకొని ఆ దేవుడిని ఆనందపరచండి తద్వారా మీ యొక్క జీవితం ఇట్టే మారిపోతుంది అదేవిధంగా మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి అన్నదానం వస్త్రదానం మీకు చేతనంతలో సాయం చేయండి తద్వారా మీరు ఇంకా ఎక్కువ పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా మీ జీవితంలో పొందుతారు ఫ్రెండ్స్ ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన బెల్ అనే ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము వచ్చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి థ్యాంక్స్ ఫర్ వాచింగ్